మళ్ళీ ఎక్కుతాడు.
కార్తీక్, నువ్వు కూడా వచ్చేసే దీంట్లో.
ఆడ వీడియో తీసుకుంటే.
పంపించేస్తానువా కోడలని అయితే?
అందరికీ నమస్కారం. నేను మీ ER Yamini. ఈరోజు నా జీవితంలో కొత్త అధ్యాయం మరియు నా మొదటి విదేశీ ప్రయాణం మొదలు పెడుతున్నాను. ఇందుకు మొదటి అడుగు మన హిందూ సాంప్రదాయం ప్రకారం మా అత్తగారింటి నుండి దేవుడికి పూజ చేసి ఇంకా పెద్దవాళ్ళ ఆశీర్వాదం తీసుకొని ఇంట్లో నుండి బయలుదేరుతున్నాం. ఇంకా ఇలా బయలుదేరేటప్పుడు ఏ ఆటంకం జరగకుండా అన్నీ సకలంగా జరగాలనేసి మనకు ఇంకా మన ప్రయాణ వాహనానికి దిష్టి తీసి మొదలు పెడుతున్న కొత్త ప్రయాణం మంచిగా జరగాలని ప్రకృతిని వేడుకుంటూ బయలుదేరేసాం. ఇంకా వెళ్ళే దారిలోనే మా అమ్మగారి ఇల్లు కూడా, అక్కడ కూడా పూజ చేసుకొని పెద్దవాళ్ళ ఆశీర్వాదం తీసుకొని మా ప్రయాణాన్ని బెంగళూరుకి సాగించామన్నమాట. ఇంకా బెంగళూరులో మా ఆయన వాళ్ళ అక్కగారి ఇంట్లో అన్నీ ప్యాక్ చేసుకొని ఇక్కడ మా కుటుంబ సభ్యులు ఇంకా మా శ్రేయోభిలాషులు అందరూ కలిసి మమ్మల్ని సాగనంపడానికి విమానాశ్రయంకి వచ్చారు.
అర్థమైందా?
రామమ్మా, నీకు లేదా? నీకు దీనా చెప్పు.
ఓకే.
నీ అనుభూతి చెప్పు, ఎట్లా పంపించేస్తాను కోడల్ని, ఎట్లుంది?
అదే మా కోడలు లండన్కి వెళ్తాంది. హ్యాపీగా అక్కడ లైఫ్ ఎంజాయ్ చేయాలని, మంచి చదువు చదివి, మంచి జాబ్ చేసి, డబ్బులు బాగా సంపాదించి, మళ్ళీ ఆంధ్ర, మన ఆంధ్ర కాదు, ఇండియాకు వచ్చి బెంగళూరులో ఒక పరిశ్రమ స్థాపించి దాంట్లో కొంతమందికి ఉపాధి కల్పించే విధంగా తయారు కావాలి కొడుకు కోడలు.
ఈ సైడ్
ఓకేనా?
సరే.
రైట్.
ఎదురా
రెండు పెడతాను.
ఇదేనా? నలుగురు ఎవరు?
పాప. అత్త, మీరిద్దరు ఎదురు వచ్చి ఉంటేనా? అమ్మా నువ్వా? అమ్మా.
నువ్వు దిగేసి ఎదురు వచ్చేసి మళ్ళీ కూర్చుని ఉండాలి.
ప్రత్యూష అబ్బా. ఆడికి పో. అక్కాడా? వస్తాను. ఆంటీ, ఆంటీ.
మీది.
నాకు తీస్తున్నా.
సరే అన్న. మీరు రారా?
వస్తారు. చార్జర్ అన్ని పెట్టుకున్నా కదా.
నెంబర్ ఒకసారి.
అది ఫస్ట్ నొక్కితే దానికి వచ్చినోడు వస్తుంది.
వాళ్ళు దించుతారు ఇంకా.
పెట్టు, పైన పెట్టు.
ఏ, ఇదంతా ఇక్కడ పెట్టేసి.
పెట్టు. అది నాది ఇచ్చే. అది ఆ పక్క పైన పెట్టు.
ఇది ఆడే ఉందినా?
ఇదా? ఆహా. ఫస్ట్ టైం కదా? No problem. అది.
అది క్యాబిన్ బ్యాగ్.
క్యాబిన్ బ్యాగులు ఎన్ని ఉన్నాయి?
ఒకటి దాంది. లేదు, 8:50. ఏం నాకు తెచ్చి పెట్టేది. ఆడ వేసేటప్పుడు ఏడుండండి అన్ని అది తిరిగి పంపుకోవాలా?
ఎందుకు?
చేస్తారా?
ఆనంద బాష్పాలు.
మా మామ కొత్త కారు కొనేసి ఈసారి
ఆ ఫోటో తీసుకుందాం అనుకుంటే
మనం మనం పెట్టుకున్నాం, కొన్నాం.
ఆనంద బాష్పాలు.
ఆనంద బాష్పాలు వాడిని చూసి అశోక్ ఎంత బాగున్నాడని ఫోటో తీసుకున్నాం, ఎంత బాగున్నాడు అట్లా మళ్ళీ రాడు కదా అంతా.
లొకేషన్ ఉంది, అందుకే చెప్పినాలే పోలీసు పెళ్ళింది. మమ్మల్ని వదలడానికి వచ్చినారు అందరూ, టెన్షన్ పడుతుంది. పోలీస్ అడిగితే
ఎక్కడ?
రా
కార్తీక నువ్వు దేనా బండి
అట్లా మా అట్లా
ఉందిలే. బ్యాగ్ బ్యాగ్.
అట్లా కాదులే యామి, వెనకనైతే ఫోకస్ నీట్గా పెడతారు.
అట్లా రామమ్మా ముందు
వాళ్ళు ఎడిటింగ్లు ఎత్తేనే ఎత్తేస్తారు పక్కన. ఖచ్చితంగా రావాల్సి వస్తుంది కదా.
ఆప్షన్ ఉన్నదా? ఇంకా అట ఏదో దీన్ని పట్టుకోమని ఎందుకు?
ఇక్కడ నిలబడుకొని ఫోటో తీసుకోమచ్చా.
స్టాప్, బ్రేక్ వేయండి.
ఇంక వాళ్ళు రారు, మనమే చూసుకుని వాళ్ళు.
ఇంకో బ్యాగ్ ముందర ఉంది, అదో అక్కడ ఎత్తాను.
ఏడేడు ఏడెళ్ళి ఆ ముందర చూడండి, ఆడేస్తారు. ఏమైనా ఎక్కువ ఉంటే నేను అన్ని చెప్తాను.
సరే.
లోపలికి ఏడే పోవాల్సింది.
రా సరే అన్న చెప్పేసి కష్టపడినారు.
హ్యాపీ జర్నీ అమ్మా.
తెలుగు బాగా కష్టపడినాడు.
నువ్వు వేసి వేసి కార్లో వేసి రోజు తిరిగినావు అంతే
సరేనా?
న్యూ లైఫ్ అందంగా ఉండాలి.
కదా.
సరే తేజ, thank you వచ్చిన నెక్స్ట్ తమ్ముడు జాగ్రత్త.
Thank you.
Phone చేస్తా ఉందా?
ఓకే.
వస్తున్నా మీ దగ్గర. కప్పులేడా వినోదేడా?
పార్కింగ్ ఇచ్చేసి రావడానికి
ఫోన్ ఏదో సెట్ చేసి వస్తా. సుస్మి బాయ్.
Thank you అన్న. బాయ్ బాయ్. బాగా చదువుకో.
మా చెప్పు చెప్పు మనకి.
కంగ్రాచులేషన్స్.
Thank you అన్న.
ಚೆನ್ನಾಗಿದೆಯಾ? సారీ, బాగున్నా.
హాయ్.
ఎంతసేపు వచ్చి?
Thank you.
సరేమ్మా, జాగ్రత్త. ఒకసారి సరే కాల్ చేస్తాను. Thank you.
గుర్తు పెట్టుకోండి. చేస్తాం.
నువ్వు మెసేజ్ చేయలేదు. సరే.
హ్యాపీ జర్నీ. మీ మమ్మీ కూడా ఎమోషనల్ అయ్యారు.
ఉంది అందుకే thank you బాబు. జాగ్రత్త, ఏం కాదు, కార్ పడితే 100 ఫైన్ పడుతుంది అంతేలే. నిలబడు.
వెయ్యం లేండి అన్న.
Thank you Pushpa, జాగ్రత్త.
మీరు జాగ్రత్త, మా అమ్మి జాగ్రత్త.
సరే జాగ్రత్త, కారు వెళ్ళు.
మీరు కూడా
అచ్చా, వచ్చేటప్పుడు ఇద్దరు వస్తారా ముగ్గురు వస్తారా?
నలుగురు వస్తాం.
ఇద్దరే.
నాకు నమ్మకం లేదు రే.
సరే
హ్యాపీ జర్నీ మచ్చా, happy new life.
సరే మచ్చా,
Thank you అన్న.
మౌన్ కూడా అప్పుడప్పుడు వీడియోలో చూపిస్తాను.
వస్తే ఖచ్చితంగా చూపిస్తాను అన్న.
ఏం సరే మీరు వెళ్ళండి, ఇబ్బంది అయితే నువ్వు వెళ్ళు. నువ్వు కార్లో కూర్చోపోవచ్చు. Thank you. చెప్పినా వాడు ఆల్రెడీ చెప్తే ఆడు ఓకే అన్నాడు.
ఫోటో తీసుకుంటాం బాబు.
మచ్చా ఫోటో
అటు సైడ్.
అయితే అత్త మీరు కూడా రండి అత్త.
టింకు మామ కనపడ్డు పెద్దనాన్న.
చెప్తామమ్మ దిగంగానే.
అదే.
ఉన్నాయి ఉన్నాయి చాలా.
మా డాడీ అమ్మ.
బావా ఒకసారి.
పనులు లేకపోతే అల్లుడొద్దా?
మామలు మామ.
అమ్మలు.
యశ్వంత్ రైట్.
రమేష్ అన్న, రమేష్ అన్న జాయిన్ అయ్యి.
రాతా ఈడికి రైట్.
ఇంకా నాకు ఈ వీడియో ఏంటంటే మా వాళ్ళందరూ కూడా మేము అక్కడి నుండి బయలుదేరిన క్షణాన్ని ఇంకా కళ్ళ ముందర కనిపిస్తున్నట్టే ఫీల్ అవుతుంటారు అని అయితే అనిపిస్తుంది. విదేశీ ప్రయాణం చేస్తున్న ప్రతి ఒక్కరూ ఎంత ఆనందంగా ఉన్నా కూడా లోపల తెలియని బాధ ఉంటుంది. ఎందుకంటే తమ కుటుంబాన్ని మిస్ అవుతున్నామని. అది మాకు కూడా ఉంటుంది. కానీ మా చిరునవ్వుతో ఆ బాధను లోపల ఉంచుకొని మా ప్రయాణాన్ని సంతోషంగా సాగించాలని ఈ కొత్త జీవితంలోకి మా ఈ అడుగు అందరి ఆనంద బాష్పాలతో సంతోషంగా మేము ముందుకెళ్తున్నాం.
ఆమె పట్టుకో. చేత కాలేదు.
అట్లా ఇట్లా ప్రెస్ చెయ్యి.
ప్రెస్ పోతాంది, పక్కకి వెళ్తాంది.
పోతాంది, పక్కకి వెళ్ళిపోతాంది. అదే మనిషి కొట్టినట్టు మాట్లాడుతుంది. అట్లా ఎదుటోళ్ళు మాట్లాడద్దు. అలాంటివన్నీ ఇట్లా నువ్వు చేసుకొని నీట్గా ఇద్దరి మధ్య చెప్పండి.
బ్యాగ్ తగిలించుకో.
ఇప్పటివరకు అయితే అన్నీ సవ్యంగానే జరిగాయి. ఇంకా మా ప్రయాణం ఎలా కొనసాగింది అనేది నా నెక్స్ట్ వీడియోలో నేను చెప్తాను. మీ ఆదరణ ఎప్పుడూ ఇలానే మాకు ఉండాలనేసి కోరుకుంటున్నాను. ధన్యవాదములు.